జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ నటించిన దేవర మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముహూర్తం ఫిక్స్ అయింది. మూవీ రిలీజ్ కంటే ముందు ఏ హీరో అభిమానైనా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఎదురుచూస్తారు. దేవర రిలీజ్ దగ్గర పడుతూ ఉన్నా ప్రీ రిలీజ్ గురించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు మేకర్స్. దీంతో ఫ్యాన్స్ ఆందోళన చెందారు. మొత్తానికి ఈ ఈవెంట్ వచ్చే ఆదివారం సెప్టెంబర్ 22న జరగబోతోంది. దేవర మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి గురువారం మేకర్స్ వెల్లడించారు అఫీషియల్గా. Devara movie official X account pre release గురించి చెబుతూ, వాళ్ళ డెమిగాడ్ కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న సముద్రమంతటి అభిమానుల కోసం అతడు మిమ్మల్ని చూడ్డానికి ఆత్రంగా ఉన్నారు, మనం ప్రేమ వరదను మోసుకొద్దాం, 22న కలుద్దామనే క్యాప్షన్ కూడా ఉంచింది. ఇక దేవర మూవీని నిర్మిస్తున్న యువసుధ ఆర్ట్స్ కూడా ఇదే పోస్ట్ చేసింది. బిగ్ స్క్రీన్స్ను తాకే ముందు ఈ ఆవేశానికి స్వాగతం పలుకుదాం, దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ సెప్టెంబర్ 22న, మరిన్ని వివరాలు త్వరలోనే అనే క్యాప్షన్తో ఈ విషయం వెల్లడించింది. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరుగుతుందనేది మాత్రం ఇంకా వెల్లడించలేదు. మరిన్ని వివరాలు త్వరలోనే తెలుస్తాయి. అయితే తాజాగా వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొదట ఓపెన్ ఏరియాలో ఈవెంట్ నిర్వహించాలని భావించారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 3 రోజుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. అయితే నిర్ణయాన్ని మార్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటున్నారు అక్కడ టీం. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర మూవీ కోసం మేకర్స్ ప్రమోషన్స్ జోరుగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ప్రముఖ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దేవర టీంతో చేసిన ఇంటర్వ్యూ వైరల్ అయింది. ఇక ఎన్టీఆర్, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డతో కూడిన ఇంటర్వ్యూని మేకర్స్ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇప్పటికే చెన్నైలో మూవీ ప్రమోషన్స్ నిర్వహించారు. దీనికి మూవీ టీం అంతా వెళ్ళింది. అక్కడ తారక్, జాన్వీ లాంటి వాళ్ళు తమిళ్లో మాట్లాడి అక్కడ ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా తాను తమిళంలో వెట్రిమారన్తో ఓ సినిమా తీయాలని అనుకుంటున్నట్టు కూడా తారక్ చెప్పారు. ఇక తనకు తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ డ్యాన్స్ అంటే ఇష్టమని ఈ మధ్య తారక్ అన్నారు. వికటన్ మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తారక్ మాట్లాడారు. డ్యాన్స్ డ్యాన్స్ లాగా ఉండాలి, అదేదో ఫైట్ లాగా జిమ్నాస్టిక్స్లా అనిపించకూడదు, దాన్ని సులువుగా చేసేయాలి. విజయ్ సార్ లాగా అతడు చాలా కష్టపడుతున్నట్టుగా ఎప్పుడూ అనిపించదు. కూల్గా ఉంటూనే చాలా అందంగా ఆయన డ్యాన్స్ చేస్తారు. ఆయన డ్యాన్స్కు నేను వీరాభిమాని అంటూ జూనియర్ ఎన్టీఆర్ పొగడ్తలతో ముంచెత్తారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.